కథ పేరు ఓ చిన్న బాలుడి గాలిపటం ఆలోచన. ఒక చిన్న గ్రామంలో రాజు అనే బాలుడు ఉండేవాడు. అతనికి గాలిపటాలు ఎగరేయడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు తండ్రి ఒక మంచి గాలిపటాన్ని కొనిచ్చాడు. రాజు చాలా ఆనందంగా దాన్ని తీసుకుని పొలానికి వెళ్ళాడు. గాలిలో ఎగరేశాడు. గాలిపటం బాగా ఎగిరింది. అప్పుడు ఆ బాలుడికి ఒక ఆలోచన వచ్చింది. అసలు ఈ గాలిపటం తాడుతో ఎందుకు ఎగురుతుంది? ఈ తాడు గాలిపటాన్ని ఎగరకుండా అడ్డుకుంటుంది. తాడు తీసేస్తే ఇంకా ఎత్తుకు ఎగురుతుంది అని అనుకున్నాడు. ఆ తాడుని తెంచివేసేశాడు. అయితే తాడు తీసేసిన వెంటనే గాలిపటం కొంతసేపు ఎగిరింది. తర్వాత గాలిలోకి తిరుగుతూ కింద పడిపోయింది. రాజు చాలా బాధపడ్డాడు. అప్పుడే తండ్రి వచ్చి రాజును ఇలా అన్నాడు, చూడు నాన్న, నీకు తెలుసా, ఈ తాడు గాలిపటాన్ని అడ్డుకున్నట్టు నీకు అనిపించొచ్చు, కానీ నిజానికి అదే దారి చూపుతుంది, దాని దిశను నియంత్రిస్తుంది, ఎక్కువ ఎత్తుకి ఎగిరేలా చేస్తుంది. మన జీవితంలో కూడా ఇలానే ఉంటుంది. దీనితోటి నీకు ఒక మంచి విషయం చెప్తాను విను. ఇప్పుడు నువ్వు దారం అడ్డుగా ఉంది అని ఎలా అయితే తొలగిస్తే ఆ గాలిపటం పడిపోయిందో, అలాగే నీ జీవితంలో కూడా ఏవైనా కష్టాలు వస్తే కష్టాలు వస్తున్నాయి అని నువ్వు అక్కడే ఆగిపోయి నేను అనుకున్నది సాధించలేను అనుకొని ఆ గమ్యాన్ని అక్కడే కత్తిరించేస్తే నువ్వు అనుకున్నది కూడా సాధించలేవు. ఈ కష్టాలు కూడా దారం లాంటివే, నీకు దారి చూపిస్తాయి, నీలో ఉన్న బలాన్ని పెంచుతాయి, నిన్ను నియంత్రిస్తాయి అని తండ్రి చాలా చక్కగా ఆ బాలుడికి వివరిస్తాడు. ఇప్పుడు ఆ బాలుడు అనుకుంటాడు, ఈ తాడు ఈ గాలిపటానికి అడ్డుకట్ట కాదు, ఇదే దీనిని నడిపిస్తుంది అని అర్థం చేసుకుంటాడు. మోరల్ ఆఫ్ the story, జీవిత ప్రయాణంలో కష్టాలు వచ్చినంత మాత్రాన గమ్యాన్ని వదిలేయొద్దు. తాడును తెంచిన గాలిపటంలా మన ప్రయత్నం కూడా నేలపై పడిపోతుంది. నిజమైన విజయం కష్టాలను ఎదుర్కొని నిలబడడంలోనే ఉంది. మీకు ఈ కథ నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.